హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. చూస్తున్నారు కదా, మా అమ్మ, మా చెల్లె, నేను ఇంకా అందరం కలిసి అయితే యాదగిరిగుట్టకైతే వచ్చాము. ఎందుకంటే ఇక్కడ సత్యనారాయణ వ్రతం చేసుకోవడానికి చెల్లె వాళ్ళు ఎవ్రీ ఇయర్ ఇక్కడైతే వ్రతం చేసుకుంటారు. ఇంకా పౌర్ణమి రోజైతే వ్రతం అయితే చేసుకున్నారు. మొన్న పౌర్ణమి వచ్చింది కదా, ఆ రోజు. ఇదంతా కూడా పెద్ద హాలు. ఇక్కడ అందరూ వెయిట్ చేస్తున్నారు, ఎందుకంటే వ్రతం చేసుకోవడానికి. వ్రతం చేసుకోవాలంటే 4 బ్యాచెస్ అయితే ఇక్కడ ఉంటాయి. ముందు ఉదయమే 7 o'clock ఒక బ్యాచ్ వ్రతం అయితే స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత 10 o'clock start అవుతుంది. ఆ తర్వాత 12 o'clock start అవుద్ది. తర్వాత 4 o'clock వ్రతం స్టార్ట్ అవుతుంది. ఇలా 4 బ్యాచెస్ అయితే ఉంటాయి. మేము 10 o'clock వెళ్ళేసరికి కొంచెం ఒక 5 మినిట్స్లోనే ఒక బ్యాచ్ స్టార్ట్ కాగానే ఇంకా ఆగిపోయి ఇంకా హాల్లోనే వెయిట్ చేసి 12 o'clock బ్యాచ్లో కూర్చున్నాము. ఇంకా అక్కడ 800 టికెట్ ఉంటుంది ఈ సత్యనారాయణ వ్రతం చేసుకోవడానికి. ఇంకా అక్కడ మనకు టికెట్స్ ఇస్తారు. 800 రూపీస్కి 6 కొబ్బరికాయలు ఇస్తారు. అలాగే పంచామృతం ఇస్తారు, కలశం చెంబు అవి ఇస్తారు, ఈ పీట. ఇంకా కొన్ని కొన్ని మనమే ఇంటి దగ్గర నుండి తీసుకెళ్ళాలి. ఇక్కడ వెలిగించుకోవడానికి నెయ్యి కూడా ఇస్తారు, వాళ్ళే మంగళహారతులు కూడా ఇస్తారు. మేము ఇంటి దగ్గర నుండి పువ్వులు, పండ్లు, ఇంకా ప్రసాదము, అలాగే కొంచెం రవ్వ ప్రసాదం చేసుకున్నాము, కొంచెం రవ్వ కేసరి కూడా చేసుకొని తీసుకొని వెళ్ళాము. అలా అయితేనే మనకు కొంచెం సాటిస్ఫై అనేది ఉంటుంది. చాలా మంచిగా అనిపిస్తుంది ఈ వ్రతం విన్నా కూడా, చేసుకున్నా కూడా. ఇంకా ఎవ్రీ ఇయర్ మా చెల్లె వాళ్ళు వచ్చినప్పుడు, ఇండియాకి వచ్చినప్పుడు వ్రతం అయితే చేసుకుంటారు. అది కూడా పౌర్ణమి రోజు చెల్లె వ్రతం చేసుకుంటుంది. చూసారు కదా, ఇలా పీట అయితే మనకిచ్చి మనము ఆ పీటలో ఆ పంతులు వాళ్ళు ఎలా చెప్తే పంతులు గారు చెప్పినట్టుగా వీళ్ళు అలా చేస్తారు. ఇంకా మామిడాకులు కానీ కంకణాలు కానీ అన్నీ మేము ముందే ప్రిపేర్ చేసుకున్నాము, ఎందుకంటే ఇంకా హడావుడి ఉండొద్దు అని. ఇంకా అక్కడికి వెళ్ళగానే కొంచెం ఎందుకో హడావుడి హడావుడి, ఇంకా అంతమంది ఉండేసరికి అర్థం కాదేమో కానీ కొంచెం హడావుడి అవుతుంది. ముందుగా అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకుంటే మనము కొంచెం రిలాక్స్గా వ్రతం అయితే చేసుకోవచ్చు. ఇంకా చెల్లైతే ఇవన్నీ ప్రిపేర్ ముందుగానే చేసుకుంది కనుక అన్నీ ఆల్రెడీ 2-3 సార్లు సత్యనారాయణ వ్రతము యాదగిరిగుట్టలో చేసుకున్న అనుభవం ఉంది కనుక కొంచెం ఫాస్ట్గానే ఉండి ఇంకా పంతులు గారు చెప్తా ఉంటే టకటక చేసుకుంటుంది. చూసారు కదా, ఇలాగా వాళ్ళు ఎన్ని ఇచ్చినా కూడా మనం కూడా కొన్ని పూలు పండ్లు పట్టుకొని పోతేనే అక్కడ ఆ పీట మీద, సత్యనారాయణ వ్రత పీట మీద అవన్నీ పెట్టుకుంటే చూడ్డానికి దేవుడికి పెట్టినా కూడా మనకు మంచిగా అనిపిస్తుంది.
మంచి ఫీలింగ్ అయితే వస్తుంది. ఇంకా ఈ కథలైతే పంతులు గారు అయితే చక్కగా వివరించిండ్రు. 5 కథలైతే నేను అయినా అమ్మ అయినా అక్కడ ఉన్న వాళ్ళందరూ మంచిగా విన్నారు. అంత బాగా వివరించి చెప్పారు. చాలా మంచిగా అనిపించింది. సత్యనారాయణ కథ వినేటప్పుడు చాలామందికి నిద్ర అనేది వస్తుంది కదా, ఎందుకంటే మాకు కూడా అప్పుడప్పుడు నిద్ర వస్తుంది. కానీ ఇక్కడైతే మంచిగా అందరు కనపడడం, సందడిగా, ఇంకా పంతులు గారు చెప్పే విధానానికైతే ప్రతి ఒక్కరూ చక్కగా విన్నారు, మంచిగా అనిపించింది. ఇంకా 5 కథల తర్వాత అయితే ఇంకా చెల్లె వాళ్ళు హారతిచ్చి కంకణాలు కట్టేసుకొని ఈ పూజ కార్యక్రమం అంతా కంప్లీట్ అయితే చేసుకున్నారు. కంప్లీట్ చేసుకున్న తర్వాత పంతులు గారే వచ్చి ఇంకా చెల్లె వాళ్ళకి ఒడిలో అవన్నీ పండ్లు పెట్టేసి ఆ పీటను కదిలిచ్చి మరీ వెళ్తారు. ఇలా దాని తర్వాత మేము ఈ ప్రసాదాలు ఉంటాయి కదా, మనము అవన్నీ నైవేద్యం దేవునికి పెట్టేసి అక్కడ ఉన్న వాళ్ళకి, ఆ పక్క చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కూడా ఆ ప్రసాదాలు అయితే మేము పంచాము. వాళ్ళు మనకిచ్చారు, మేము వాళ్ళకి ఇచ్చినాము. ఇంకా కంప్లీట్ అయిన తర్వాత అవన్నీ సదురుకొని వాళ్ళ వాళ్ళకి అక్కడ వదిలిపెట్టాలి. మనం ఏం తీసుకొచ్చుకున్నామో అవన్నీ పట్టుకొని ఇంకా బయటకైతే వచ్చేసినాం మేము. ఆ తర్వాత ఇక్కడ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ పైన దేవుడి దర్శనానికి గుట్ట మీదకి వెళ్ళాలి. ఇంకా ఇంత ఎండాకాలంలో ఎలా ఉంటుందో అనుకున్నాం, కానీ కొంచెం ఇక్కడైతే చల్లగానే అనిపించింది. ఇంకా పైన గుట్ట మీదనైతే ఇంకా చల్లగా అనిపించింది. ఇంకా అక్కడక్కడ వాటర్ కానీ వాష్రూమ్స్ కానీ చాలా బాగున్నాయి, నీట్గా ఉన్నాయి. ఇలా వ్రతం అయితే చక్కగా జరిగిపోయింది మాకు. ఇంకా దీని తర్వాత మేము మళ్ళీ గుట్ట మీదకైతే వెళ్ళినాం. కానీ ఇక్కడ కూడా సెల్లులు అనేటివి not allowed. మేము అక్కడొక క్లిప్ అక్కడొక క్లిప్ మాత్రమే తీసుకున్నాము. ఎందుకంటే ఇంకా కంప్లీట్గా ఇప్పుడు గుళ్ళల్లోకి మనకు సెల్లులు అనేది not allowed కదా. సో మేము చిన్న చిన్న క్లిప్స్ మాత్రమే మీకు చూపిస్తున్నాను, ఇంకా మొత్తం అయితే చూపించట్లేదు. చూసారు కదా. ఇంకా మేమైతే ఇంకా గుట్టకైతే పైనకి వెళ్ళడానికైతే స్టార్ట్ అయినాము. ఇంకా కార్లో వెళ్తే 500 రూపీస్ ఇస్తే కార్లో పైకి వెళ్ళొచ్చు, లేకపోతే అక్కడ బస్సులు కూడా ఉంటాయి. మేము కార్ తీసుకున్నాం కనుకనే సాఫ్గా వెళ్ళిపోయినాము. బస్సుకైతే ఇంకా ఎండలో వెయిట్ చేయాల్సి వస్తుంది కదా, అందుకని దేవుడి దర్శనం అయిపోయిన తర్వాత ఇలా బయటకు వచ్చి భోజనం అయితే చేసాము. అందరూ కూడా దర్శనం అయిపోయిన తర్వాత ఎక్కడన్నా చెట్లు ఉంటే చక్కగా కూర్చొని భోజనం చేద్దామని వెతుకుతూ ఉంటే ఈ పక్కనే మంచి చెరువు ఉన్నది. చెరువు పక్కన ఇలా పచ్చగా ఉంటే అక్కడే కూర్చొని ఇంకా అందరం భోజనం అయితే చేసాము. ఇంకా కోతులు కూడా మనకి ఎక్కడికి పోయినా కూడా వస్తాయి కదా, వాటిని చూసుకొని మరీ మేమైతే లంచ్ అయితే చేసాము. ఆ తర్వాత ఇంకా చూసారు కదా, ఇది టాంగా. ఇది నా చిన్నప్పుడు 7th క్లాసులో ఇలా టాంగాలో తిరిగే వాళ్ళం అప్పుడైతే. ఇప్పుడు మళ్ళీ కనబడింది, ఇంకా కనబడింది కదా అని నేను మా చెల్లి కూతురు లక్కీ ఇద్దరం అయితే వెళ్ళాము. మా చెల్లెల్ని ఎక్కమంటే చాలా భయపడింది, నేను ఎక్కలేనని అంది. ఇంకా మేము అలా ఒక్క రౌండ్ అయితే వెళ్ళేసి వచ్చినాము. చాలా రోజుల తర్వాత టాంగా ఎక్కినాము. ఇంకా చూడడం ఇదే మొదటిసారి, ఇప్పుడు ఇంకా ఎక్కడం కూడా ఇదే మొదటిసారి. ఎప్పుడో చిన్నప్పుడు ఎక్కినాము కదా, అలా చాలా హ్యాపీగా అనిపించింది. ఆ తర్వాత ఇంకా మా చెల్లెలు అయితే ఇక్కడ చిలక జోస్యం కూడా చెప్పించుకున్నది, తర్వాత నేను కూడా చెప్పించుకున్నాను. ఇంకా ఇలా అయితే యాదగిరిగుట్ట దర్శనం అయితే జరిగింది.